హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anjaneyulu. శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి జాతర వివరాలు చాలామందికి తెలియదు కాబట్టి జాతర వివరాలు నేను చెప్పడం జరుగుతుంది. చూడండి ఈ వీడియోలో శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవం మరియు జాతర ఉత్సవాలు తేదీ 14/12/2025 నుంచి 16/3/2026 వరకు జరుగు జాతరలో జరిగే వింతలు విశేషాలు అన్నీ చెప్పడం జరుగుతుంది. ఇది మల్లన్న స్వామివారి కళ్యాణ పత్రిక, ప్రతి ఒక్కరూ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ మహోత్సవం మరియు బ్రహ్మోత్సవాలు జాతరలో జరిగే విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం కొమురవెల్లి మండల్ సిద్దిపేట సెల్ నెంబర్తో సహా ప్రతి ఒక్కటి ఉంది. 14 నుంచి 12/2020 నుంచి 16/3/2026 వరకు జరుగు వివరాలన్నీ దీంట్లో ఉన్నాయి, చూడండి. స్వామివారి ముందు వేసే పెద్దపట్నం ఇది చూడండి. శ్రీ స్వామివారి అమ్మవార్లు మూల విరాట్. శ్రీ మల్లికార్జున స్వామివారి మేడలమ్మ దేవి కేతమ్మ దేవి కళ్యాణ మహోత్సవం చూడండి, కన్నుల పండుగ జరుగుతుంది. కొమురవెల్లిలో ఉన్న టెంపుల్స్, అమ్మవారి విగ్రహాలు, మూల విరాట విగ్రహాలు, హనుమాన్ స్వామి, స్వామివారి స్థల పురాణం మరియు సంక్షిప్త చరిత్ర చూడండి, చదువుకోండి, తెలుసుకోండి. శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి అన్నదానంలో చేరే వాళ్లకు అవకాశం ఈ వీడియో. స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ వీడియోలో చదువుకోండి, వివరంగా ఉన్నాయి. శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి జాతర వారాలు, ఆదివారాలు, బుధవారాలు అన్నీ ఉంటాయి, చూసుకోండి. 9 వారాలు, ప్రతి ఆదివారానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది జాతర వారాలు. స్వామివారి దేవాలయం నందు నిర్వహించు పండుగల వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి. టైమింగ్తో సహా ఉన్నాయి, చూడండి. స్వామివారి కళ్యాణంలో జరిగే మొక్కుబడులు, ఆర్థిక వివరాలు దీంట్లో ఉన్నాయి, చదువుకోండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇది కూడా మెయిన్ పాయింట్. శాశ్వత నిత్య కళ్యాణం సభ్యుల చేర్చింది. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు, మళ్ళా జాతరలో దాతలు చేస్తున్న అభివృద్ధి పనులు చూడండి, ఈ వీడియోలో ఉన్నాయి. ప్రభుత్వం మరియు దాతల ద్వారా జరుగుతున్న పనుల వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు చూడండి. దేవాలయంలో జరిగిన 100 గదుల ధర్మశాల చూడండి, ఈ వీడియోలో ఉంటుంది.
స్వామివారి ఊరేగింపు మరియు రథం చూడండి. స్వామివారి లైన్ కట్టిన బిల్డింగు, లైన్ కోసం కట్టిన బిల్డింగ్ చూడండి. పట్నం జాతర సమయంలో పట్నాలు 24 గంటలు వేయబడును. ఎల్లమ్మ, పోషమ్మ అమ్మవారు మూల విరాట్ చూడండి.